Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను మినప వడలు చేస్తున్నాను. పల్లీలు వేయించి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలు, కరివేపాకు, మళ్ళీ ఇది ఎల్లిపాయలు వేసాను. ఎల్లిపాయలు వేసాను అనమాట. కొంచెం అల్లం ముక్క కూడా వేసుకుందాము. ఇది మనం మిక్సీకి పట్టేసుకుందాము. కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను. కొంచెం చింతపండు రెక్కలు కడిగి వేస్తున్నాను. ఉంటే నిమ్మకాయ కూడా వండుకోవచ్చు. ఇది మనం మిక్సీకి పట్టుకుందాము. మిక్సీకి పట్టాను, ఇందులో పోసేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందాము. కొంచెం ఆవాలు కూడా వేస్తున్నాను. కొంచెం జీరా కూడా వేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, నేను వేస్తాను. మనకు రెడీ అయిపోయింది, పోపు రెడీ అయిపోయిందండి. పక్కకు పెట్టేసుకుందాం. మనం బాండీ కూడా పెట్టేసుకుందాము. vadalu రెడీ చేసుకుందాం. మినప్పప్పు నేను నైట్ నానబెట్టానండి. అందులో ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇది నైట్ నానబెట్టాను మినప్పప్పు, గుండు మినపప్పు. నేను ఎక్కువ పొట్టు వాడతాను కదా, ఈరోజు గుండు మినపప్పుతోనే చేస్తున్నాను vadalu. ఇందులో మనము కొంచెము తినే సోడా వేసుకుందాము. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం తినే సోడా వేస్తున్నాను.
కొద్దిగా అంత సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా వేస్తాను సాల్ట్. నేను ఇందులోనే చేసేస్తున్నాను, కలిపేస్తాను. ఇందులో మనము ఆనియన్ కూడా వేసుకోవచ్చు.
నేను ప్లేన్గా చేస్తున్నాను.
నేను ప్లెయిన్గా చేస్తున్నాను. మనము పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కొత్తిమీర, పుదీనా అవన్నీ సన్నగా కట్ చేసి జీరా అవన్నీ వేసుకొని మనము అల్లం ముక్కలు కూడా సన్నగా ఇట్లా కుడక గీరే దాంతో మంచిగా సన్నగా గీకి కూడా అలా వేసుకుంటే ఇంకా బాగుంటాయి. నేను తొందరగా చేస్తున్నాను కాబట్టి నేను టైం పడుతుంది కాబట్టి ఇట్లా నేను తొందరగా చేసుకుంటున్నాను. తొందరగా చేసుకుంటే ఇలా చేసుకోండి. మనకు కొంచెం ఇంకా మంచిగా ఉండాలి అంటే అలా మనం చుట్టాలు వచ్చినప్పుడైనా మనం ఇస్తే వాళ్ళకు మస్తు ఎంజాయ్ చేస్తారు. కొంచెం పొయ్యి పెద్దగా పెట్టేసుకుందాం. స్టవ్ పెద్దగా పెట్టేస్తాను కొంచెం. మనం సైజు చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దనే చేస్తున్నాను, మరి చిన్నగా ఏం చేయట్లేదు. సైజు మీ ఇష్టం, చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు. నేను కొన్ని చేస్తాను, తర్వాత చేసుకుంటాను. కలర్ కొంచెం బ్రౌన్ కలర్ తీసుకుందాము. కొంచెం బ్రౌన్ కలర్ తీసుకుంటే మనకి క్రిస్పీగా కూడా వస్తుంది. ఇందులో మనకు కావాలంటే 2 స్పూన్ల శనగపప్పు అన్న 2 స్పూన్ల బియ్యం అన్న కూడా వేసుకోవచ్చు క్రిస్పీగా అవడానికి. ఓట్స్ అయినా వేసుకోవచ్చు 2 స్పూన్లు అన్న. అట్లా పప్పుకైనా వస్తుంది కానీ మరీ మెత్తగా చేయొద్దు పప్పును, కొంచెం బరకగా ఉంచాలి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. స్మూత్ చేసే వరకు మెత్తగా వస్తాయి అన్నమాట. తీసాను, మళ్ళీ మళ్ళీ వేసుకుంటాను. చిన్నగా పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు అట్లా అనుకుంటే. మనం ఇంకోటి కూడా వేసుకుందాం ఇక్కడ సైడ్కు.
పెద్దగా పెట్టేసుకుందాం. కొంచెం పెద్దగా చిన్నగా అనుకుంటే పెట్టుకోవాలి. ఇది స్టీల్ కదా, మనకు ఊరికేనే మారుతుంది. మనకి ఇంకా ఇక్కడ ప్లేస్ కూడా ఉంది కదా, మనం వేసుకుందాము. అన్నీ మన దగ్గర దగ్గర వేస్తే అన్నీ అంటుకుంటాయని నేను నూనె ఎక్కువ పోసి మనం నూనె ఎక్కువైనా వేసుకుంటే కొంచెం ఎక్కువనే పడుతుంది. కానీ ఇక మనకు మళ్ళీ ఎక్కువ రోజులు ఉండొద్దు అనమాట. కాగిన నూనెను ఎక్కువ రోజులు ఉంచుకోవద్దు, మనం కూరలలో వాడేసేసుకోవాలన్నమాట. మంచిగా క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే మనం బరకగా చేస్తాం కదా, క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట. స్మూత్ చేయొద్దు, మనం స్మూత్ చేసే వరకల్లా మనకి ఇడ్లీకి అయితే బాగుంటుంది. స్మూత్గా చేస్తే కొంచెం vada చేసేటప్పుడు బరకగా చేయాలి, మనం మినపప్పు ఒకటే వాడితే. ఇప్పుడు తీసేసుకుందాం మళ్ళీ.
ఇది కూడా మళ్ళీ.
అదే చెప్పిన ఇది కూడా ఇంకో ట్రిప్ కూడా మళ్ళీ వేసేసుకుందాము.
ఇవి కూడా తీసేసుకుందాము. మనకు రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇందులో తీసేసుకున్న మొత్తము మనం ఇందులో పోపు వేసుకుందాము పల్లి చట్నీలో. మనం పోపు కూడా వేసేసుకున్నాము పల్లీల చట్నీలో. మనకు రెడీ అయిపోయినాయి vadalu. సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నానండి ఈరోజు minapa vadalu. మనం అందులో అన్నీ వేసుకొని కూడా చెప్పాను కదా, అన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇంకా బెటర్ ఉంటుంది, ఇంకా సూపర్గా ఉంటుంది. నాకు ప్లెయిన్గా నేను తొందరగా చేసుకుంటున్నాను కాబట్టి ప్లెయిన్గానే చేసుకున్నాను. మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు అవన్నీ వేసి నేను చేస్తాను. ఈరోజు వీడియో ఇదేనండి. ఈరోజు ఇలా vadalu రెడీ చేసుకున్నానండి నేను సింపుల్గా. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకుంటానండి.